హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు బాగున్నావా? ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, వివాదాస్పదమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. అదే ఆంధ్రప్రదేశ్ విభజన లేదా బైఫర్కేషన్. ఈ సంఘటనలో కీలక పాత్ర పోషించిన నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన నిర్ణయాలు, విమర్శలు, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని వివాదం గురించి ఈ వీడియోలో లోతుగా చర్చిద్దాం. కాబట్టి మీ సీట్ బెల్ట్ను గట్టిగా కట్టుకోండి. ఈ రాజకీయ రైడ్లో మనం ఒక డీప్ డైవ్ తీసుకోబోతున్నాం. సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. మెయిన్ కంటెంట్: ఆంధ్రప్రదేశ్ విభజన. ఈ రెండు పదాలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక భూకంపంలా మారాయి. 2014లో జరిగిన ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ను రెండు రాష్ట్రాలుగా విభజించింది: ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ విభజనకు కాంగ్రెస్ పార్టీ ప్రధాన బాధ్యత వహించినప్పటికీ, ఈ ప్రక్రియలో నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఎన్నో విమర్శలను ఎదుర్కొంది. సో చంద్రబాబు గారి రాజకీయ జీవితంలో ఈ అధ్యాయం ఎందుకు అంత వివాదాస్పదమైంది? దాన్ని ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. మొదట చంద్రబాబు గారి బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు, ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక బ్రాండ్ లాంటిది. 1980లలో కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన చంద్రబాబు తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి దాన్ని ఒక శక్తివంతమైన రాజకీయ శక్తిగా తీర్చిదిద్దారు. 1996 నుండి 2004 వరకు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసి హైదరాబాద్ను ఒక టెక్ హబ్గా మార్చడంలో కీలక పాత్ర పోషించారు. కానీ 2013-14లో ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయన రాజకీయ ఇమేజ్పై పెద్ద ప్రభావం చూపాయి. 2013లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ గట్టిగా లేవనెత్తింది. తెలంగాణ రాష్ట్ర సమితి, కాంగ్రెస్ పార్టీలు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాయి. ఈ సమయంలో చంద్రబాబు గారి స్టాండ్ ఏమిటన్నది చాలామందికి అస్పష్టంగా అనిపించింది. ఆయన విభజనకు వ్యతిరేకంగా బలంగా నిలబడలేదని లేదా స్పష్టమైన వైఖరిని ప్రకటించలేదని విమర్శలు వచ్చాయి. కొందరు ఆయన్ని బైఫర్కేషన్ సైలెన్స్ అని కూడా విమర్శించారు. సో ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, చంద్రబాబు గారు నిజంగానే సైలెంట్గా ఉన్నారా, లేక ఆయన వ్యూహాత్మకంగా తన రాజకీయ ఆట ఆడారా? ఆ సమయంలో చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. విభజన విషయంలో ఆయన స్పష్టమైన వైఖరి తీసుకోకపోవడం వెనుక కొన్ని రాజకీయ కారణాలు ఉన్నాయని కొందరు విశ్లేషకులు అంటారు. ఒకవైపు తెలంగాణలో టీడీపీకి ఓట్ బ్యాంక్ ఉంది, మరోవైపు సీమాంధ్రలో కూడా ఆయన పార్టీ బలంగా ఉంది. రెండు ప్రాంతాల్లోనూ రాజకీయంగా నష్టపోకుండా ఉండాలని ఆయన ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ చేశారని కొందరు అభిప్రాయపడ్డారు. కానీ ఈ వ్యూహం ఆయనకు విమర్శలను తెచ్చిపెట్టింది. సీమాంధ్ర ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నవారు, ఆయన స్పష్టమైన వ్యతిరేకతను చూపించలేదని నిరాశపడ్డారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే, ఇది ఒక హాట్ టాపిక్. ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లో హైదరాబాద్ను రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్లపాటు ఉంచాలని నిర్ణయించారు. అంటే 2014 నుండి 2024 వరకు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటికి రాజధానిగా ఉండాలి. కానీ ఈ 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ పూర్తిగా తెలంగాణలో భాగమవుతుంది.
ఈ నిర్ణయంపై చంద్రబాబు గారు ఎలాంటి బలమైన ఒప్పందం చేసుకోలేదని, ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్ను శాశ్వతంగా ఉంచే ప్రయత్నం చేయలేదని విమర్శలు వచ్చాయి. చంద్రబాబు గారు 2014లో కొత్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ఆయన ముందు ఒక పెద్ద సవాల్ ఉంది. హైదరాబాద్ లేని ఆంధ్రప్రదేశ్ను ఎలా అభివృద్ధి చేయాలి? ఆయన అమరావతిని కొత్త రాజధానిగా ప్రకటించి దాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలని ప్లాన్ చేశారు. కానీ అమరావతి అభివృద్ధి ప్రాజెక్టులో భూమి సేకరణ, ఆర్థిక సమస్యలు, రాజకీయ వివాదాలు ఎన్నో సవాళ్లను తెచ్చాయి. కొందరు అమరావతిని ఒక గ్రాండ్ విజన్గా చూస్తే, మరికొందరు దీన్ని ఆర్థికంగా భారమైన ప్రాజెక్టుగా విమర్శించారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన పాయింట్ ఏమిటంటే, విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుండి ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ ఉంది. చంద్రబాబు గారు ఈ హోదా కోసం కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. కానీ అది సాధ్యం కాలేదు. బదులుగా కేంద్రం ఒక ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది. ఈ విషయంలో కూడా చంద్రబాబు గారు గట్టిగా పోరాడలేదని లేదా కేంద్రంతో రాజీ పడిపోయారని విమర్శలు వచ్చాయి. అయితే చంద్రబాబు గారి వైపు నుండి చూస్తే ఆయన ఒక అసాధారణ సవాల్ను ఎదుర్కొన్నారు. హైదరాబాద్ లేని ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా, రాజకీయంగా స్థిరీకరించడం అంత సులభం కాదు. ఆయన అమరావతి ప్రాజెక్ట్, పోలవరం వంటి మెగా ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నించారు. కానీ రాజకీయ ప్రత్యర్థులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్, ఈ ప్రాజెక్టులను విమర్శించడం, ఆర్థిక సమస్యలు ఆయన ప్రభుత్వాన్ని కష్టాల్లోకి నెట్టాయి. ఇప్పుడు ఒక స్టెప్ బ్యాక్ తీసుకుని ఈ విభజన వివాదంలో చంద్రబాబు గారి పాత్రను ఒక బ్యాలెన్స్డ్ పర్స్పెక్టివ్ నుండి చూద్దాం. ఒకవైపు ఆయన సైలెంట్గా ఉండి విభజనను ఆపలేకపోయారని విమర్శలు. మరోవైపు ఆయన రాజకీయంగా ఒక క్లిష్టమైన సిట్యుయేషన్ను హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ను స్థిరీకరించడానికి ఆయన చేసిన ప్రయత్నాలు కొంతమందికి ఆకట్టుకున్నాయి. కానీ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని విషయంలో ఆయనపై వచ్చిన విమర్శలు ఇప్పటికీ రాజకీయ చర్చల్లో ఒక హాట్ టాపిక్. ఓట్రో. సో ఫ్రెండ్స్, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో ఆంధ్రప్రదేశ్ విభజన అధ్యాయం గురించిన కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. చంద్రబాబు గారి వైఖరి గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన విభజన సమయంలో సైలెంట్గా ఉండడం సరైన నిర్ణయమా, లేక ఆయన మరింత గట్టిగా పోరాడాల్సిందా? మీ ఆలోచనలను షేర్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.